హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు నా డే రొటీన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. వీడియో మొత్తం చూడండి. వీడియో చూసే ముందే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, లైక్ చేయండి. ఈరోజు వచ్చేసి ముందుగా టీ పెడుతున్నాను. టీ కోసం నేను డికాషన్ పెట్టుకుంటాను కదా, అది చూపిస్తున్నాను చూడండి. డికాషన్ పెట్టుకున్న తర్వాత అల్లం టీ అనమాట. అందుకనే కొద్దిగా అల్లం కడిగి నలకొట్టి వేస్తున్నాను డికాషన్లో. డికాషన్ కాగిన తర్వాత పాలు వేసుకుంటాం కదా, పాలు వేసేసుకున్నాను. టీ మరుగుతున్నాయి. ఇంకోవైపు పాలు కూడా పెట్టేసుకున్నాను. పెరుగు తోడు పెట్టుకుంటాం కదా ఇంట్లో, అందుకోసం పాలు కూడా తోడు కాచేసుకుంటున్నాను అనమాట. ఇంకా టీ అయితే మరిగిపోయినాయి. టీ మరిగిపోయినాయి, అలాగే పాలు కూడా మరిగిపోయినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ టిఫిన్కి రెడీ చేసుకోవాలి కదా, ముందుగా చట్నీ చేద్దామని చెప్పేసి ఈరోజు పల్లి చట్నీ ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. ముందుగా ఎండుమిరపకాయలు వేయించుకొని తర్వాత వేరుశనగ గుళ్ళు వేయించుకుంటాను. ఇవి తీసేసి వెంటనే తాలింపు కూడా ఇందులోనే కాల్చేసుకుంటాను నేను. ఇంకా ఎండుమిరపకాయలు తాలింపుది, ఎండుమిరపకాయలు, వేరుశనగ గుళ్ళు ఇవన్నీ ఉప్పు, వెల్లుల్లిపాయ, జీలకర్ర మిక్సీ జార్లో వేసేసి చట్నీ పట్టేసుకుంటాను. ఇదిగోండి దోశలకు రుబ్బుకున్నాను నేను పిండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసాను, చట్నీ రెడీ చేసేసాను. ఇంకా స్టవ్ ఖాళీ ఉంది కదా, రైస్ పెట్టేశాను అనమాట. మనకు వెంట వెంటనే అయిపోవాలి కదా, పిల్లల గురించి అయినా సరే రైస్ పెట్టేశాను. ఇంకో స్టవ్ మీద దోశలు వేసుకుంటున్నాను. దోశలకి మీరు పప్పు ఎలా పోస్తారో ఒకసారి నాకు కామెంట్ చేయండి. నేను ఎలా పోస్తానో తర్వాత చెప్తాను. ఈరోజు కూర వచ్చేసి పప్పు, టమాటా, సొరకాయ కలిపి పప్పు చేస్తున్నాను అనమాట. నిన్న సొరకాయ పాలు పోసి ఎగిరేసాను కదా, అందులో చిన్న ముక్క మిగిలితే ఎందుకు వేస్ట్ పోవటం అని చెప్పేసి ఇంకా పప్పు వండేస్తున్నాను ఇవాళ. పప్పు శుభ్రంగా కడిగి పెట్టేసుకొని ఇవన్నీ ముక్కలు కట్ చేసుకొని కొద్దిగా చింతపండు, తగినంత వాటర్ వేసి కుక్కర్లో ఉడికించేసుకుంటాను నేను. ఇంకేం వేయనండి ఇక్కడ, ఉప్పు కారం అవి ఇప్పుడు వేయను నేను, పప్పు ఉడికిన తర్వాతే వేస్తాను. కుక్కర్లో పెట్టేసుకుని ఒక 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా అప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసి మెదుపుకుంటాను నేను. నాకు ఎలా అయితేనే మెత్తగా ఉడికిద్ది అనమాట పప్పు. ఉప్పు కారం అవన్నీ వేస్తే మరి బిరుసుకో ఏమో కానీ నాకైతే కుక్కర్లో అయినా సరే ఉడకదు. కొంతమంది అలా కూడా చేసుకుంటారు. అది కూడా చూడండి నాకు ఎంత మెత్తగా ఉడికిపోయిందో మేగడలాగా. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసి మెదిపేసుకుని తాలింపు పెట్టుకుంటాను. అంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you for watching. Thank you.